హర్యానాలోని సిస్రా గ్రామం. మధ్యాహ్నం రెండు గంటలవుతోంది. మండుటెండలో కూలీలు పని ముగించుకుని ఇంటికి వెళ్లే సమయం. అయితే గ్రామీణ ఉపాధి హామీ డబ్బులిస్తామని ఓ చిన్న ప్రభుత్వ ఉద్యోగి కూలీలను నిలబెట్టాడు. ఆ రోజు పని కొంచెం ఎక్కువ ఉండడంతో నలభై రూపాయలు ఇవ్వాలి, కానీ ముప్పై రూపాయలు ఇస్తూ మోసం చేస్తున్నాడు ఆ ఉద్యోగి. అతనికి తోడుగా గ్రామానికి చెందిన ఉపాధి హామీ పనులు చూసుకునే వ్యక్తి కూడా ఉన్నాడు. అయితే తన తల్లిని మోసం చేస్తున్న ప్రభుత్వ అధికారిని నిలదీయాలని వచ్చాడు hemant pareekh. ఐదు రోజుల కూలీకి రెండు వందలు ఇవ్వాలి, కానీ నూట యాభై చేతిలో పెట్టి సంతకం పెట్టమన్నాడు. అయితే తన తల్లిని సంతకం పెట్టొద్దన్నాడు hemant. రెండు వందల రూపాయలు రావాల్సి ఉండగా ఎందుకు నూట యాభై ఇస్తున్నాడన్నాడు hemant. అతని మాటలు విన్న ప్రభుత్వ అధికారి కోపడ్డాడు. నువ్వు నాకు రూల్స్ చెబుతున్నావా? మీ అమ్మ చేసే పనికి ఇదే ఎక్కువ. నువ్వేమైనా నా పై అధికారివా? కలెక్టర్ అనుకుంటున్నావా నువ్వు? ఇక్కడి నుంచి వెళ్ళిపో అన్నాడు. నూట యాభై రూపాయలు hemant తల్లి చేతిలో పెట్టి వేలిముద్ర వేయించుకున్నాడు ఆ ప్రభుత్వ ఉద్యోగి. కానీ అందరి ముందు నువ్వు పెద్ద కలెక్టర్ అనుకుంటున్నావా అన్న మాట హేమంత్ను బాధించింది. తల తీసేసినంత పనైంది. తన తల్లి మండుటెండలో పనిచేస్తే ఎలా అవమానిస్తాడా? కలెక్టర్ అయి చూపిస్తాను, ఇలాంటి కొడుకుల తొక్క తీస్తాను అనుకున్నాడు hemant. ఆ మాటలే హేమంత్లో పగన పెంచాయి. కానీ కలెక్టర్ అవడం అంటే సినిమాల్లో హీరో బ్యాగ్ వేసుకుని సిటీకి వచ్చినంత ఈజీ కాదు. కష్టపడి చదవడం మొదలుపెట్టాడు. అప్పటి వరకు hemant సాధారణ విద్యార్థి. చదువు లేకుంటే హీనంగా చూస్తారు. మనం పై స్థాయిలో ఉండాలి, మనల్ని చూస్తే ఒక్కొక్కడు ఉచ్చపోసుకోవాలనుకున్నాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి రాజస్థాన్లోని బైరన్ గ్రామానికి వలస వెళ్ళింది కుటుంబం. అక్కడే బైరన్లోనే ఐదవ తరగతి వరకు చదువుకున్నాడు. పదవ తరగతి హిందీ మీడియంలోనే మహర్షి దయానంద ఆదర్శ సెకండరీ స్కూల్లో చదివాడు. పదవ తరగతి పూర్తయ్యాక కూడా అమ్మను అవమానించిన వాడి తొక్క తీయాలనేదే ఆలోచన. పెద్ద ఉద్యోగం సంపాదించి వాడిని ఉద్యోగంలో నుంచి తీయాలనేదే hemant పగ. అయితే పెద్దవుతుంటే తన చిన్న మాటలో ఆలోచనలు కాస్త నవ్వొచ్చేలా అనిపించినా కూడా పట్టుదల మాత్రం తగ్గలేదు. ప్రతి చోట సామాన్యులను ప్రభుత్వ ఉద్యోగులు తిట్టడం, తక్కువగా చూడటం, వారి పని వారు చేయకపోవడం చూసి చిరాకు పడేవాడు. ఎలాగైనా సరే కలెక్టర్ కావాలన్నదే hemant ఆలోచన. డిగ్రీ చదివేందుకు జైపూర్లోని శ్రీకరణ్ నరేంద్ర అగ్రికల్చర్ యూనివర్సిటీలో జాయిన్ అయ్యాడు. ఇక్కడ ఆర్థిక సమస్యలు ఎదురైనా కూడా ప్రభుత్వ హాస్టల్లో ఉండడంతో తోటి స్నేహితుల సాయంతో డిగ్రీ పూర్తి చేశాడు. అతని లక్ష్యం ఒక్కటే, ఎలాగైనా కలెక్టర్ కావాలి. ఆ మాట మాత్రం మరిచిపోయేవాడు కాదు. అంతకు మించి మరో ఆలోచన కూడా ఉండేది కాదు. అయితే డిగ్రీ అయిన తర్వాత ఢిల్లీ వెళ్తానన్నాడు, సివిల్స్ చదువుతానని చెప్పాడు. కానీ నాన్నను చూడగానే కన్నీళ్లొచ్చాయి. పాక్షిక వికలాంగుడు, చిన్న చిన్న పనులు మాత్రమే చేయగలడు. కుటుంబ బాధ్యతలన్నీ అమ్మపైనే. అసలు వికలాంగుల కోసం ఏమీ చేయలేని ప్రభుత్వంపై కోపం వచ్చేది. తాను అధికారినయ్యాక వికలాంగులకు మంచి జీతాలను ఇవ్వాలనే కోరిక కూడా పుట్టింది. అలాగే తనను అవమానించిన ఆ చిన్న అధికారి అహంకారం మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. అయితే అమ్మ కష్టం కూడా హేమంత్ను బాధించింది.
ఆమెను సుఖపెట్టాలనుకున్నాడు. ఆకాశమంతా ఆమె ఓపిక హేమంత్కు స్ఫూర్తినిచ్చింది. నేను ఢిల్లీ వెళ్తాను, యూపీఎస్సీ పరీక్షలకు ప్రిపేర్ అవుతానని చెప్పాడు. అవేం చదువులు అని తల్లి అడిగింది. మంచి మార్కులు వస్తే కలెక్టర్ అవుతానమ్మా అన్నాడు. ఆ మాట వినగానే తల్లికి ఎంతో సంతోషం వేసింది. తాను దాచిపెట్టిన పదమూడు వందల రూపాయలు చేతికిచ్చింది. ఇంతకు మించి నా దగ్గర డబ్బులు లేవు నానా అని చెప్పింది. నాకు ఈ డబ్బులు చాలు, ఏదో ఒక పని చేసుకుంటూ చదువుకుంటానని చెప్పాడు. చివరకు తనకి ఇష్టమైన నానమ్మ ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆమె తాను దాచుకున్న రెండు వందల రూపాయలు చేతిలో పెట్టింది. నువ్వు చాలా గొప్పవాడివవుతావురా, నాకు తెలుసని చెప్పేది. ఆమె మాటలు సంతోషాన్నిచ్చాయి. అలా రెండు జతల బట్టలతో కొన్ని పుస్తకాలతో ఢిల్లీ వచ్చాడు హేమంత్. సరాసరి సివిల్స్ కోచింగ్ సెంటర్లో ఉన్న ప్రాంతానికి వెళ్లిపోయాడు. అక్కడ ఓ టీ స్టాల్ దగ్గర టీ తాగుతూ ఉండగా నలుగురు కుర్రాళ్లు సివిల్స్ ఎగ్జామ్స్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే ధైర్యం చేసి నేను కూడా సివిల్స్ ప్రిపేర్ అవుదామనుకుంటున్నాను, ఎలా చదవాలని అడిగాడు. వాళ్ళు మాటలు కలిపారు. అయితే ఆ నలుగురు చెప్పింది ఏంటంటే సివిల్స్ సాధించడం కష్టమైతే కాదు, అలానే అంత సులువు కాదని చెప్పారు. ఇక తనకు రాత్రికి ఉండడానికి చోటు లేదు, ఇక్కడే పని చేసుకుంటూ చదువుకుంటానని చెప్పడంతో ఓ స్టూడెంటు నువ్వైతే రా, అది తర్వాత మాట్లాడుకుందామని తీసుకెళ్లిపోయాడు. అంతే, వారితో స్నేహం పెరిగింది. దగ్గరలోని ఓ ఆఫీస్లో చిన్న పనికి కుదిరాడు హేమంత్. అటు ఉద్యోగం చేసుకుంటూ సివిల్స్ ప్రిపేర్ అయ్యాడు. కానీ రెండు పడవల ప్రయాణం కుదరదని మొదటిసారి ప్రిలిమ్స్ రాసినప్పుడే అర్థమైంది. మిగతా వారికి తనకు ఒకటే తేడా, అదే ఇంగ్లీష్. దాని మీద పట్టు సాధించాలనుకున్నాడు. అయితే డిఎన్ఎస్ రావూస్ ఐఏఎస్ సంస్థ యూట్యూబ్లో ఉచితంగా సివిల్ శిక్షణ మొదలుపెట్టింది. దాన్ని ఫాలో అవుతూ ప్రిపేర్ అయ్యాడు. అంతేకాదు, కొంత డబ్బును దాచుకుని ఇతర స్నేహితులకు పనిచేసి పెడుతూ, వంట చేస్తూ, ఇంటిని శుభ్రం చేస్తూ వారితోనే గడపడం మొదలు పెట్టాడు. అలా యూట్యూబ్ లో చూసి నోట్స్ తయారు చేసుకుంటూ చదివి ప్రిలిమ్స్ క్లియర్ చేశాడు హేమంత్. ఈ విషయం కాస్త రావూస్ అకాడమీలోని రాజత్ పునీత్ సార్ అనే సీనియర్ ఫ్యాకల్టీకి తెలిసింది. ఆ వెంటనే హేమంత్ను పిలిచి ఉచితంగా కోచింగ్ ఇవ్వడం మొదలు పెట్టారు. వారిద్దరి గైడెన్స్ తోనే చదవడం మొదలు పెట్టాడు హేమంత్. ఇక టీలు, టిఫిన్స్, భోజనాలు కూడా స్నేహితులు చూసుకునేవారు. ఏ రోజు కూడా అమ్మను డబ్బుల కోసం ఇబ్బంది పెట్టలేదు. అలా పడుతూ లేస్తున్న లక్ష్యాన్ని మాత్రం వదిలిపెట్టలేదు. కష్టం వస్తే తన నాయనమ్మ ఫోటోను పర్సులో నుంచి తీసి చూసుకునేవాడు. ఆమె కూలి పని చేసి కొడుకుని పెద్ద చేసింది. గ్రామంలో ఎంతో మంది పెద్దవాళ్లను ఎదిరించి మూడు ఎకరాలు సంపాదించింది. ఎవ్వరికీ భయపడని తత్వం ఆమెది. అందుకే నానమ్మ ఫోటో చూసుకునేవాడు. అయితే గ్రామానికి వెళ్ళినప్పుడు మాత్రం అందరూ హేమంత్ని అవమానించేవారు. వీడు కలెక్టర్ అవుతాడట అని చులకనగా చూసేవారు. కానీ కొడుకు కష్టాన్ని చూసిన తల్లి రెండెకరాలు అమ్మేసింది. ఆ డబ్బును కొడుకు చేతిలో పెట్టింది. అప్పుడు కూడా గ్రామంలో విమర్శలు తప్పలేదు. ఏదో చిన్న ఉద్యోగం చేసుకోవచ్చు కదా, ఎందుకు కొడుకు కోసం భూమి అమ్ముతారు, రేపు ఉద్యోగం రాకుంటే తినడానికి కూడా తిండి ఉండదని హేమంత్ తల్లిని విమర్శించేవారు. కానీ కొడుకు మీద ఆమెకు నమ్మకం. మరోవైపు తల్లి ఇచ్చిన డబ్బులు మరింత బాధ్యతను పెంచాయి. కొత్త పుస్తకాలు కొనుక్కున్నాడు, ఇంకా కసిగా చదివాడు. అలా రెండు వేల ఇరవై మూడులో మెయిన్స్ క్లియర్ చేశాడు హేమంత్. ఇక ఇంటర్వ్యూ క్లియర్ చేయాలి, మంచి ర్యాంక్ కూడా సాధించాలి, కాబట్టి బాగా ప్రిపేర్ కావాలనుకున్నాడు. తన బ్యాక్గ్రౌండ్, తన ప్రాంత పరిస్థితులు, పంటలు ఇలా అన్నింటిపైన ప్రిపేర్ అయ్యాడు.
జాతీయ అంతర్జాతీయ విషయాలపై రావుస్ అకాడమీ నిపుణుల సాయం తీసుకున్నాడు. అంతకుముందు సివిల్స్ క్లియర్ చేసిన వారి సలహాలు తీసుకున్నాడు. అలా కష్టపడిన హేమంత్ సక్సెస్ఫుల్ గా ఇంటర్వ్యూ పూర్తి చేశాడు. కానీ ర్యాంక్ వస్తుందా రాదా అనే భయం మాత్రం ఉంది. చివరకు రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదహారున ప్రకటించిన ఫలితాల్లో ఎనిమిది వందల ఎనభై నాలుగవ ఆల్ ఇండియా ర్యాంక్ వచ్చింది. ఇంకేముంది, తనకు రిజర్వేషన్ కూడా ఉండడంతో ఐఏఎస్ వచ్చింది. ఒక్కసారిగా గ్రామంలో సంబరాలు మొదలయ్యాయి. ఒకప్పుడు విమర్శించిన వారే హేమంత్ తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి పొగట్టం మొదలు పెట్టారు. అసలు కలెక్టర్ ఎలా అవుతారో తెలియని గ్రామం నుంచి వచ్చిన హేమంత్ అనుకున్నది సాధించాడు. లాల్ బహదూర్ శాస్త్రి నేషనల్ అకాడమీలో శిక్షణ కూడా పూర్తి చేశాడు. అక్కడకు తన తల్లిదండ్రులను తీసుకెళ్లి వారితో కలిసి అకాడమీ ముందు ఫోటో కూడా దిగారు ఆయన. వారి సంతోషాన్ని చూసి ఎంతో మురిసిపోయారు హేమంత్. ముస్సోరి పర్వత ప్రాంతాల్లో అమ్మతో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టుకున్నారు కూడా. సాధారణ బట్టలతో ఢిల్లీ వచ్చిన హేమంత్ ఖరీదైన కోట్లు వేసుకుని శిక్షణను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేశారు. అతని జీవితానికి సంబంధించిన చిన్న వీడియో కూడా ఇన్స్టాలో ఉంది.
कि ये कर लेते हैं, फेल हो गए। फेलियर लाइफ का पार्ट है यार। मैं डी ग्रुप में फेल हुआ, जेट में फेल हुआ, और डी ग्रुप में फेल हुआ वो मेरी डेस्टिनी थी। अगर मैं फेल नहीं होता तो शायद आज मैं किसी कार्यालय में सर सफाई कर रहा होता या चाय पकड़ा रहा होता। वो भी अच्छी जॉब है, मैं बुरा नहीं कह रहा, लेकिन शायद मैं वो कर पाता, पब्लिक को सर्व नहीं कर पाता सर आगे। और उस टाइम फेल हुआ, उसके बाद मुझे आई सी आर में एडमिशन मिला है, फिर मैंने यू पी एस सी तैयारी स्टार्ट की और आज आपके सामने हूँ। वो फेलियर है, वो मेरे लिए इसीलिए दिया मुझे भगवान ने कि मैं कुछ और अच्छा कर सकता। तो ये मत सोचिए कि आप फेल हो गए ये वो, आप उससे बड़ा करने के लिए बने हैं, वो जॉब आपको डिजर्व नहीं करती।
మిగతా వారికి స్ఫూర్తినివ్వాలనేది హేమంత్ ఆలోచన. కష్టాలుంటాయి, పుట్టుకతో ఎవరూ గొప్పవారు కాదు, కానీ కష్టపడితే ఏదైనా సాధించవచ్చని చెప్పేందుకు నిత్యం తన సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటారు. ఉదయం లేవగానే ఎక్సర్సైజ్ చేయండి, ఆ తర్వాత పుస్తకాలు పట్టండి. శారీరక మానసిక ఆరోగ్యం రెండూ ఉండాలి. ఆ తర్వాత లక్ష్యంపై మనసు పెడితే సాధిస్తారని కొత్తగా సివిల్స్ ప్రిపేర్ అయ్యే వారికి ఆయన సలహాలు ఇస్తుంటారు. ఇదే కదా జీవితం. అలా ఓ చిన్న అధికారి కూలీ విషయంలో తన తల్లిని అవమానించినందుకు నిజంగానే కలెక్టర్ అయి చూపించాడు హేమంత్. మరి హేమంత్ పై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.